నమస్తే, welcome to editing channel sura. Kumbh Mela ఎక్కడ విన్నా మోనాలిసా మోనాలిసా. సోషల్ మీడియాలో కానీ, సెల్ ఫోన్ ఆన్ చేసినా కానీ, ఏ పేపర్ చూసినా అందరి నోట అంతటా మోనాలిసా మోనాలిసా తప్ప ఇంకేమీ వినిపించటం లేదు. మోనాలిసా కుంభమేళలో అందరి కళ్ళు ఆమె చుట్టే చూస్తున్నాయి. ఆమె కుంభమేళలో పూసలు, రుద్రాక్షమాలలు అమ్ముకుంటున్న 16 ఏళ్ళు వయసు గల అమ్మాయి ఒక్కరోజులోనే ప్రపంచానికంతా అట్రాక్టివ్గా నిలిచింది. అది ఎలాగంటే, పూసలు అమ్ముకునే ఆ అమ్మాయిని సచిన్ గుప్తా అనే వ్యక్తి ఈ అమ్మాయిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంతే, 24 గంటల్లో 2 కోట్ల మంది ఆ వీడియోని చూడడంతో ఆమె ఓవర్ నైట్ స్టార్డమ్ అయిపోయింది. దాంతో ఆమె నెటిజన్లు ముద్దుగా తేనెకళ్ళు సుందరి, బ్రౌన్ బ్యూటీ అని పిలవడం మొదలుపెట్టారు. అసలు కుంభమేళకు వెళ్ళి దేవుణ్ణి చూసే జనం ఈ అమ్మాయిని చూడటంతో ఏకంగా దేవుడి కోసం కాకుండా ఈ అమ్మాయిని చూడటానికే, ఆమెతో ఫోటోలు వీడియోలు దిగడానికి మాత్రమే ప్రయాగరాజుకి వెళ్తున్నారు. అసలు ఈ మోనాలిసా ఎవరు? కుంభమేళకు ఫేమస్ అవ్వడానికే అలా వెళ్ళిందా? ఈమె నిజంగానే సల్మాన్ ఖాన్ సినిమాలో హీరోయిన్గా నటిస్తుందా? అసలు సల్మాన్ ఖాన్కి ఈమెకు ఉన్న సంబంధం ఏమిటి? ఎంతోమంది అందగత్తెలు ఉండగా ఈమె చుట్టూ జనాలు ఎందుకు తిరుగుతున్నారు? ఇప్పుడు మోనాలిసా ఎక్కడ ఉన్నారు? అయితే వీళ్ళు వ్యాపారం సాగుతుందా? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక విన్నపం, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మోనాలిసా అలియాస్ బోన్సిలా మౌని. ఈమె 2009 ఆగస్టు 9వ తేదీన మధ్యప్రదేశ్లోని మహేశ్వర్ అనే గ్రామంలో ఒక నిరుపేద బంజారా కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు విజయ్ సింగ్ బోన్సిలా, తల్లి పేరు రూపా బోన్సిలా. ఈమెకు విద్య, రిషిగా అనే ఇద్దరు చెల్లెళ్ళు, జై ఆకాష్ అనే ఇద్దరు తమ్ముళ్ళు ఈమెకు ఉన్నారు.
ఈమె వంశం రాజస్థాన్లో చిక్కోడికి చెందినవారు. అక్కడే పూసల రుద్రాక్షమాలలు అమ్ముకొని జీవించేవారు. ఆ తర్వాత కాలక్రమేణా రాజస్థాన్ నుండి మధ్యప్రదేశ్కు వలస వచ్చారు. ఈమె కుటుంబం అంతా పూసలు అమ్ముకొని జీవించేవారు. అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్, వారణాసి ఇలా ఎక్కడ ఉత్సవాలు జరిగినా అక్కడికి వచ్చి కుటుంబం అంతా పూసలు అమ్ముకునేవారు. అలా ఈ కుటుంబం కుంభమేళకు వచ్చారు. అలా ఆమె కుటుంబమే కాకుండా అలా ఆ ఊరిలో ఉన్న 500 కుటుంబాల వారు కూడా పూసలు అమ్ముకొని జీవనం సాగించడానికి ఈ కుంభమేళకు వచ్చారు. ఈమె చదువుకోవాలని ఉన్న వారు నిరుపేద కుటుంబం కావడంతో కొద్దిపాటి చదువుతోనే సరిపెట్టుకోవలసి వచ్చింది. ఈమె చదువుకు వెళ్లకుండా తల్లిదండ్రులతో కలిసి ఈమె పూసలమ్ముకోవడానికి వెళ్తూ ఉండేది. ఈమెకు సినిమాలంటే చాలా ఇష్టంగా ఉండేది. ఈమె చదువు తక్కువ అయినా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, సోషల్ మీడియాలో రీల్స్ చేస్తుండేది. తన నటనను అందరికీ చూపిస్తూ ఉండేది. అయితే పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కాదు. అయినా ఆమె పట్టుదల వీడకుండా రీల్స్ చేస్తూ ఉండేది. కానీ ఈ కుంభమేళలో ఈమెకు అదృష్టం వరించింది. ఈ కుంభమేళలో నాగసాధువులు, అఘోరీలు, చిత్ర విచిత్ర మనుషులు త్రివేణి సంగములో దగ్గరై అందరికీ దర్శనం ఇస్తూ ఉంటారు. రోజుకు 5 కోట్ల మంది దర్శించుకునే ఈ కుంభమేళలో ఈమె వైరల్ అవ్వడం నిజంగానే ఆమెకు అదృష్టం వరించిందనే చెప్పాలి. ఎందుకంటే 45 రోజులు జరిగే ఈ కుంభమేళలో నాగసాధువులు, తపస్సు చేసే సాధువులు, అఘోరీలు, భక్తులు ఉండే ఈ కుంభమేళలో అలాంటి వారిని పక్కన పెట్టి ఈ మోనాలిసా వైపే అందరి కళ్ళు పడేలా చేసింది. ఆమె తేనె కళ్ళు, ఆమె అమాయకపు మాటలు, ఆమె సౌందర్యం ఇట్టే ప్రజలను కట్టిపడేసింది. ఆమె కళ్ళు చూసి జనాలు ఆకర్షితులవుతున్నారు. ఆమె ఒక దేవతగా కూడా కొందరు భావిస్తున్నారు. ఆమెను చూడటానికి గుంపులు గుంపులుగా ఆమెతో ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీస్తున్నారు. ఈ విధంగా జరగడంతో వాళ్ళ వ్యాపారం సాగక జనాలు ఆమెను, ఆమె కుటుంబాన్ని ఇబ్బంది చేయడమే కాకుండా భక్తులందరికీ ఇబ్బంది కలగడంతో పోలీసులు రంగంలో దిగి మోనాలిసా తండ్రికి వార్నింగ్ ఇచ్చారు. మీరు ఈ విధంగా ఇబ్బందికరంగా ఈ కుంభమేళలో ఉంటే మీతో పాటు మీ 500 కుటుంబాలను కూడా మీ ఊళ్ళకు పంపివేయవలసి వస్తుంది అని చెప్పడంతో మోనాలిసా తండ్రి గారు తన కూతుర్ని తన గ్రామానికి పంపివేశాడు. అయితే మోనాలిసాను ఇంటికి పంపివేసినా కూడా ఒక్కసారిగా వెబ్ సిరీస్లు అలాగే సినిమా అవకాశాలు వస్తున్నాయి. కానీ మోనాలిసా తండ్రి మాత్రము సినిమాల్లో నటించడానికి ఒప్పుకోవటం లేదు.
నా కూతురు చిన్నపిల్ల, 16 సంవత్సరాలు మాత్రమే. 18 సంవత్సరాలు రాగానే మా బంధువుల అబ్బాయితో పెళ్లి చేస్తానని కళాఖండిగా చెప్తున్నాడు. ఇది విన్న మోనాలిసా అభిమానులు నిరాశపడుతున్నారు. మోనాలిసాకు సల్మాన్ ఖాన్ ఇష్టమని, ఆయన సినిమాలు ఎక్కువగా చూస్తానని, అలా సినిమాల్లో నటించాలని అనుకున్నానని, కానీ నా తల్లిదండ్రులకు ఇష్టమైనది చేస్తానని కూడా చెప్పడంతో ఇక సినిమాల్లో నటించడం కష్టం అనిపిస్తుంది. కానీ తల్లిదండ్రులు ఒప్పుకుంటే సల్మాన్ ఖాన్తో నటిస్తానని కూడా చెప్తుంది. అయితే సోషల్ మీడియాలో ఎవరిని ఎత్తేస్తారో ఎవరిని ముంచేస్తారో చెప్పలేం కదా. అయితే మోనాలిసా జీవితం ఎలా మలుపు తిరుగుతుందో ఎదురు చూద్దాం. ఏది ఏమైనా ఆమెకు దేవుడు ఇప్పుడున్న స్థాయి కంటే ఇంకా మంచి స్థాయి దేవుడు తీసుకువెళ్ళాలని మనందరం కోరుకుందాం. విన్నారు కదా మోనాలిసా జీవిత విశేషాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.